మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. కదిరి నియోజకవర్గంలోని నల్లచెరువు మండలం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆశీస్సుల అనంతరం ప్రత్యేక పూజలు చేసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సమావేశంలో యాదల్ల రాజేష్ మాట్లాడుతూ కదిరి నియోజకవర్గంలో 2012 నుంచి 2021 వరకు విద్యార్థి నాయకుడిగా దాదాపు 10 సంవత్సరాల పాటు విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాటం చేయడం జరిగిందని, అదేవిధంగా 2021 నుంచి 2024 వరకు కమ్యూనిస్టు పార్టీలో మరియు ప్రజా సంఘాలలో ప్రజా పోరాట ఉద్యమాలలో పోరాటం చేయడం జరిగిందని, రాయలసీమ ప్రాంతంలో కదిరి ప్రాంతం చాలా వెనుకబడిన నియోజకవర్గంగా మిగిలిపోయిందని, నాయకులు వారి స్వార్థం చూసుకొని నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేస్తున్నారని, కావున ఇప్పుడైనా యువత మరియు ప్రజలు మేల్కోవాలనే నినాదంతో నేను స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని అనుకుంటున్నాను. కావున ప్రజలు మరియు యువకులు, విద్యార్థులు, కార్మికులు, రైతులు తదితరులు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు. అదేవిధంగా యువకుల కోసం రాయలసీమ ప్రాంతంలో అతిపెద్దదైనటువంటి సోలార్ పవర్ ప్రాజెక్టులో స్థానికులకు 75% ఉద్యోగాలు కల్పించాలని పోరాటాలు చేయడం జరిగిందని తెలిపారు.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం ముందు ఈరోజు కదిరి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పూజలు నిర్వహించి మొట్టమొదటిగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సుల కోసం ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఈ గుడికి రావడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా స్వతంత్రం వచ్చి దశాబ్దాలు గడుస్తున్న వాడుక మన రాయలసీమ ప్రాంతంలో అత్యధిక వెనుకబడిన ప్రాంతంగా మన కదిరి నియోజకవర్గం గత కొంతకాలం నుంచి కూడా అదే రకంగా వస్తుంది. అందులోనూ ఒకవేళ వస్తే అతివృష్టి లేదా అనావృష్టి వచ్చిందంటే కరువు వస్తుంది, లేదంటే భారీ వర్షాల వల్ల ఈ ప్రాంతం అనేది కొద్దిగా దెబ్బతింటూ వస్తుంది. అదే తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కేవలం వారికి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి బానిసలుగానే మారుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికమైతేనే, విద్యార్థులు అయితేనేమి, యువకులు అయితేనేమి, కార్మికులు అయితేనేమి ఎవరు కూడా ఈరోజు రాజకీయంగా ముందుకు రాకోకుండా తొక్కుతున్న పరిస్థితి ఈ యొక్క ప్రాంతంలో ఉంది. దాన్ని మేము పూర్తిగా పక్కన పెట్టేసి ఈరోజు యువతగా మేమంతా కూడా ఈ కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి మా వంతు కృషిగా మేము వస్తామని చెప్పేసి విద్యార్థులకైతేనేమి, కార్మికులకైతేనేమి, అదేవిధంగా రైతులకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇక్కడ ఏవైతే అవసరాలు ఉన్నాయో అవసరానికి కూడా ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్ళి అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలు కూడా ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా మేము యువతగా సందర్శించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా యువత అయితేనేమి, రైతులైతేనేమి, కార్మికులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా కేవలం ఒక రాజకీయ పార్టీకే కాకుండా యువత ఎవరైతే ముందుకు వస్తున్నారో ఆ యువత కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలా. దాదాపుగా ఇన్ని సంవత్సరాలు గడుస్తున్న మన ప్రాంతంలో ఎందుకు మనకి ఉద్యోగాలు కల్పించలేకపోతున్నారు. అదేవిధంగా విద్యార్థులకైతే మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజీలో ఏ ఒక్క కాలేజీలు కూడా కేవలం మన పక్కన ఉన్నటువంటి హిందూపురం అయితేనేమి, అదేవిధంగా పులివెందుల అయితేనేమి, మదనపల్లి అయితేనేమి కేవలం ఈ యొక్క ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి తప్ప కేవలం ఈరోజు మన ఒక కదిరి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకబడిన ప్రాంతంగా కనబడుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో మేము విద్యార్థుల కోసం దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ అయితే పూర్తిగా అధ్వాన పరిస్థితులు హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్ సమస్య పైన కూడా మేము గతంలో చాలా పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి సంఘాలుగా అయితేనే, యువజన సంఘం అయితేనే వారు ఎంతవరకు చేయగలరు అంతవరకు చేయగలుగుతారు. మేము కూడా ప్రజాప్రతినిధిగా రావాలనే ఉద్దేశంతో మేము కూడా రైతుల కోసం అయితేనే, విద్యార్థుల కోసం అయితేనే, యువత ఇక్కడ ఉన్నటువంటి యువత దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా బెంగళూరు అయితేనే, హైదరాబాద్ అయితేనే దాదాపుగా గల్ఫ్ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ జీవన పనులు చేసుకుని ఇక్కడ వచ్చి వీళ్ళ కుటుంబాన్ని పూర్తిగా ఇక్కడ వదిలేసి అక్కడ పని చేసుకున్న పరిస్థితి ఏర్పడింది. వెంటనే యువత కూడా ఒకసారి ఆలోచించుకోవాలా, మన యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే యువత రాజకీయాలకు రావాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపి మాకు మమ్మల్ని ముందుకు పంపాలని చెప్పి కోరుకుంటున్నాం.